హాయ్ అండి, welcome back to Colours of Life. ఈరోజు శ్రీ మహాలక్ష్మిలో అయితే ఉన్నాము. సో ఈసారి ఇయర్ ఎండ్ సేల్ అనొచ్చు, క్లియరెన్స్ సేల్ అనొచ్చు, ఎన్ని పేర్లు అయినా పెట్టొచ్చండి. అలాంటి ధమాకా సేల్ అయితే ఉండబోతోంది. సో సార్ అయితే డీటెయిల్స్ చెప్తారు, చూద్దాం పదండి. సరే,
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sree Mahalakshmi Silks. మన షాప్ Address వచ్చేసి Lpt Market ఉంటుందండి. ఫస్ట్ ఫ్లోర్లో shop number one thirty seven one thirty eight అండి. ఈ వీక్ వెరైటీ అంటే ఏ వెరైటీ అని నేను చెప్పలేను. మీరు ప్రైస్ వచ్చేసి నైంటీ నైన్ రూపీస్ దగ్గర నుంచి ఉంటుందండి.
ప్రైస్ చెప్పండి. అది నైంటీ నైన్ రూపీస్.
డ్రెస్సెస్ ఉన్నాయి, పట్టు శారీస్ ఉన్నాయి, అలానే ఫ్యాన్సీ శారీస్ ఉన్నాయి. నేను ఇవన్నీ క్లియర్గా మీరు వినాలి అనుకుంటే ఖచ్చితంగా వీడియో అనేది స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఒక్క మినిట్ మిస్ అయిపోయినారంటే మీరు ఆఫర్ మిస్ అయిపోతారు.
చూద్దాం సార్, ఇంకా మాటలలో కాకుండా అసలు చూపిస్తూనే చెప్పేద్దాం.
చూడండి మేడం, ఫస్ట్ వచ్చేసి టాప్స్ దగ్గర నుంచి స్టార్ట్ చేద్దాం సార్. వచ్చేసి only ninety nine rupees madam, ninety nine.
Ninety nine
చూడండి
చూసారా, జస్ట్ నైంటీ నైన్ రూపీస్ అండి. ఇందులో డిఫరెంట్ ఉన్నాయి ఇంకా టాప్స్ అన్నీ సింగిల్ సింగిలే, సైజెస్ కూడా వేరు వేరు అనమాట.
చూడండి వేరే
కొన్ని ఎక్సెల్, కొన్ని డబుల్ ఎక్సెల్, కొన్ని ఎమ్, అట్లా సింగిల్ సింగిల్ వన్నే ఉన్నాయి.
చూడండి,
అండ్ బ్రాండెడ్ కూడా ఉన్నాయండి చాలా మట్టికి.
నేను జస్ట్ శాంపుల్ మాత్రం చూపిస్తున్నాను మేడం.
అంతే
షాప్ ఇచ్చేసి మీరు సైజెస్, క్వాలిటీ అన్నీ చెక్ చేసుకొని పర్చేజ్ చేసుకోండి.
చూసుకోవచ్చు.
మీకు ఆన్లైన్ ఫెసిలిటీ అయితే ఇవ్వలేనండి వీటికి, మీరు
అవును, వీటికి కష్టమే అండి, ఎందుకంటే అన్ని సైజులు డిఫరెంట్ డిఫరెంట్ ఒక్కొక్కటే ఉన్నాయి.
డిఫరెంట్ ఉంటాయి.
అవన్నీ చూపించాలంటే కష్టం, ఈవెన్ ఫొటోస్ పెట్టాలన్నా కూడా కష్టమే.
ఎందుకంటే
స్టోర్కి వచ్చి తీసేసుకోండి.
చూడండి, మనకి లెగ్గిన్స్ కూడా ఉన్నాయి మేడం,
వీటితో పాటు లెగ్గిన్స్ కూడా ఉన్నాయి. ఇవి కూడా ninety nine.
ninety nine rupees madam.
ఇందులో కూడా డిఫరెంట్ సైజెస్ ఉన్నాయండి.
చూడండి, అన్ని సైజెస్ ఉంటాయి. అలానే మనకి జీన్స్ ప్యాంట్లు కూడా
అవన్నీ మనం జీన్స్ ప్యాంట్స్, సో జీన్స్ కూడా ఉన్నాయి.
చిన్నపిల్లలకి వీటిలో చూడండి,
కాలేజ్కి వెళ్ళే వాళ్ళకు, కొంచెం పిల్లలకి అట్లా వచ్చి చూసి తీసుకోవడం.
పిల్లలకి మేడం నైంటీ నైన్ రూపీస్కి ఏమొస్తుంది మేడం?
ఏమొస్తుంది సార్, ఏమి రాదు
కరెక్ట్గా బ్రాండ్ బ్రాండెడ్ షాప్లోకి వెళ్ళేసి ఒక చాయ్ తాగితే మనకి టూ ఫిఫ్టీ రూపీస్, మన నైంటీ నైన్ రూపీస్కి ఇస్తుంది.
అంతే. నైంటీ నైన్ రూపీస్లో మళ్ళీ లాంగ్ ఫ్రాక్స్ వచ్చాయి.
నెక్స్ట్ వెరైటీ లాంగ్ ఫ్రాక్స్ చూడండి,
ఎలా సార్ ఈసారి ఇట్లా తెప్పించారు డ్రెస్సెస్ అన్నీ చీరలతో పాటు?
చీరలతో పాటు. అంటే ఇయర్ ఎండింగ్ సేల్కి మన ఫ్రెండ్ దగ్గర తెప్పించి లాస్ట్ వీక్లో మనము వీడియో చేసాం కదా మ్యామ్. అప్పుడు సార్ వచ్చేసి ఓన్లీ అక్క చెల్లెమ్మలకేనా అనేసి ఒక కామెంట్ కూడా చేశారు.
ఓకే,
మన కస్టమర్స్ కూడా కామెంట్ చేశారు, పిల్లలకి ఏమైనా డ్రెస్సెస్ కావాలనేసి.
ప్రైస్ సార్ ఏం ఆఫర్ ఉంది ఇది?
ఈ offer madam just two fifty rupees madam.
Two ఫిఫ్టీయా?
అన్ని సైజెస్ కూడా ఉంటాయి,
టూ ఫిఫ్టీ రూపీస్ చూడండి ఇంకా.
జస్ట్ టూ ఫిఫ్టీ. మీకు ఇది ఆన్లైన్ ఫెసిలిటీ అయితే ఇవ్వలేనండి. ఖాళీ టైంలో మాత్రమే మీకు వీడియో కాల్ చూపించేసి మీకు సెలెక్ట్ చేసుకునే అవకాశం కూడా ఇస్తాను. మీరు మోస్ట్లీ మీరు షాప్ విజిట్ చేస్తే సైజెస్, మెయిన్ సైజెస్, క్వాలిటీ చూసుకోవచ్చు. ఇది స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే. ఒక ఫైవ్ హండ్రెడ్ డ్రెస్సెస్ ఉన్నాయి. Number of pieces, number of designs, చిన్నపిల్లల దగ్గర నుంచి డబల్ ఎక్స్ఎల్ సైజ్ వరకు ఉన్నాయి. అన్ని సైజెస్ మీరు చూసుకోవచ్చు. చూడండి, పార్టీ వేర్ డ్రెస్సెస్ ఉన్నాయి, రెగ్యులర్ వేర్ ఉన్నాయి.
చూడండి, వీటి పేర్లు కూడా మాకు ఐడియా లేదు. సేల్ కోసం మీ అందరి కోసం తెప్పించిన డ్రెస్సెస్ ఇవి. చూడండి, ఏవైనా టూ ఫిఫ్టీ మేడం.
ఏవైనా టూ ఫిఫ్టీ రూపీస్. సో వచ్చి చూసుకోవాలండి సైజెస్ అవన్నీ కూడా, ప్యాటర్న్స్. స్టాక్ అయితే ఫుల్గా ఉంది.
టాప్స్ ఉన్నాయి, లెగ్గిన్స్ ఉన్నాయి, జీన్స్ ఉన్నాయి, అన్నీ కూడా అన్ని వెరైటీస్ కూడా ఉన్నాయండి.
సో ఇంకా చీరల దగ్గరకు వచ్చేద్దామండి.
Sir, fancy sarees sir.
డ్రెస్లు అయిపోయాయి, చీరల్లో ఏం offers ఉన్నాయి సార్ ఇప్పుడు?
మేడం ఇది వచ్చేసి year ending sale, Christmas sale, Sankranti sale, ఏదైనా అనుకోవచ్చు.
ఏదైనా అనుకోవచ్చు అంటారా?
ట్రిపుల్ నైన్కి త్రీ శారీస్,
ట్రిపుల్ నైన్కి త్రీ శారీసా?
త్రీ శారీస్.
ఓకే, ఇందాక మీరు టూ ఇస్తామంటే మళ్ళీ మా కోసం త్రీ చేశారు కదా,
Colours of life వాళ్ళు మమ్మల్ని భయపెట్టి చేసే ఆఫర్లు ఇప్పిస్తున్నారు.
బ్రతకనీయట్లేదు అస్సలు. సో ట్రిపుల్ నైన్కి three saris, మూడు చీరలు వస్తాయండి.
Three saris, number of quantity ఉంది.
ఇవి కూడా మనకి ఏంటంటే ఆన్లైన్లో కన్నా కూడా స్టోర్కి వచ్చి తీసుకుంటే బాగుంటుంది.
చూడండి, ఎందుకంటే ఇప్పుడు క్రిస్మస్ ఉంది కాబట్టి గిఫ్ట్ పర్పస్లో చాలా బాగుంటాయండి ఇవి. మంచి పార్టీ వేర్ శారీస్ ఉన్నాయి, డైలీ వేర్ ఉన్నాయి.
అన్నీ office wear, daily wear, party wear అన్నీ ఉన్నాయి ఇందులో.
చూడండి, మంచి మంచి వెరైటీస్ ఉన్నాయి. ఆన్లైన్ ఫెసిలిటీ అనేది తక్కువ ఉంటుందండి, మీరు అది ఒక్కటి గుర్తుపెట్టుకోండి. ఈ ఒక్క వీక్ మమ్మల్ని ఎక్స్క్యూజ్ చేసుకోండి.
ఎందుకంటే ఇదంతా కూడా మనకి డిస్కౌంట్, క్లియరెన్స్ సేల్ కాబట్టి ఆన్లైన్ చేయడం కష్టం, అందుకని స్టోర్కి రమ్మని చెప్తున్నారు. అండ్
కానీ ఖాళీ టైం ఉన్నప్పుడు మీకు వీడియో కాల్లో చేస్తానండి, అదైతే హండ్రెడ్ పర్సెంట్ మా సైడ్ నుంచి.
సో అది మనకి ఇప్పుడు ఎల్పిటి బ్రాంచ్ ఎల్బీ నగర్లో మాత్రమే ఈ ఆఫర్ అనేది ఉంది. సో విజిట్ చేయాలి అనుకునే వాళ్ళు కూడా అంతే అండి, ఎల్పిటికి వస్తే సరిపోతుంది.
చూడండి
Sree Mahalakshmi silks L P T మార్కెట్లో ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది, మీ అందరికీ తెలుసు కదా. ఒకసారి డిస్క్రిప్షన్ కూడా చెక్ చేసేయండి,
చూడండి, నంబర్ ఆఫ్ పీసెస్ ఉన్నాయండి.
కాంటాక్ట్ నంబర్స్ అవన్నీ ఉంటాయి. సో ఒకసారి డెఫినెట్గా చూడండి, వచ్చి చూడండి.
చూడండి,
ఇప్పుడు ఏం చీరలు చూపిస్తున్నారు సార్?
ధర్మవరం పట్టు శారీస్ మేడం ఇది,
ధర్మవరం పట్టు శారీస్.
మన సొంత తయారీలో. చూడండి, ఇవి ఎటువంటి డ్యామేజ్ కూడా అలాంటివి ఏం లేదు. చూడండి, ఇది కూడా బెస్ట్ అంటే బెస్ట్ ఆఫర్లో ఇస్తున్నాను. జస్ట్ ట్వెల్వ్ ఫిఫ్టీకి టూ శారీస్ మేడం.
చూసారు కదా ఈ శారీ మొత్తము. ఇంకా మీరు చూసి ఆ ప్రైస్ ఏంటి జెన్యూనా కాదా అని డిసైడ్ చేయాలి. అలాంటి offers ఉన్నాయండి. ఏవైనా కూడా ఇలా ధమాకా సేల్ ట్వెల్వ్ ఫిఫ్టీకి టూ శారీస్ వస్తాయి ఇవి.
అంటే single saree six twenty five rupees మాత్రమే మేడం. అంటే బ్లౌజ్ కొంటే శారీ ఫ్రీ.
సింగిల్ కూడా ఇస్తారా సార్ మీరు? అంటే ఈ ఆఫర్లో సింగిల్ కూడా తీసుకోవచ్చా?
సింగిల్ కూడా ఇచ్చేస్తాను మేడం.
ఓకే, కాకపోతే ఆన్లైన్ కన్నా ఆఫ్లైన్లో ఎక్కువ రావాలి అని చెప్తున్నారు, అంతేనా?
ఎక్కువ చూసుకోవచ్చు. అవును అవును మేడం, అవును. ఇది ఇమీడియట్గా సింగిల్ శారీ ఏదైనా కూడా స్క్రీన్ షాట్ తీసి మాకు పంపించేస్తే ఇమీడియట్గా సైడ్ పెట్టేస్తాను ఇది, ఎందుకంటే ఎటువంటి డ్యామేజ్ అలా ఏం లేదు కాబట్టి. చూడండి, ఈ చిన్నపిల్లలకి హాఫ్ శారీస్లకు అన్నీ ఎవరికన్నా గిఫ్ట్ పర్పస్ కూడా చాలా బాగుంటాయి మేడం. ఇది యాక్చువల్గా సింగిల్ శారీని మనం ఫిఫ్టీన్ హండ్రెడ్ సేల్ చేసిన వెరైటీ ఇది. ఇప్పుడు వచ్చేసి ట్వెల్వ్ ఫిఫ్టీకి టూ శారీస్, స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే, అది కూడా గమనించండి.
నెక్స్ట్ ఆఫరా ఇది సార్?
నెక్స్ట్ ఆఫర్ మేడం, ఈ ఆఫర్ అలా ఇలా ఉండదు మేడం, తగ్గేది లేనట్లుంటుంది.
అవునా?
చూడండి, టెజల్ ప్రైస్లో మీకు శారీ వచ్చేస్తుంది చూడండి.
చీర అయితే తగ్గేదేలే. చీర
మళ్ళీ అది కూడాను వర్క్
బ్లౌజ్కి బ్లౌజ్కి వర్క్, చీర కొంగులకి కుచ్చిళ్ళు, టజల్స్, ఇంకొకటి బ్యాంగిల్స్ కూడా వస్తున్నాయండి.
చూడండి చూడండి. మళ్ళీ బ్యాంగిల్.
ఈ చీర కొంటే బ్యాంగిల్స్ ఫ్రీయా?
ప్రైస్ ఎంత అనుకున్నా మేడం? Just triple nine, triple nine.
ప్రైజా triple నైనా? నేను ఏ టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అంటారేమో అనుకుంటున్నా. ఈ వర్క్ కూడా చూడండి నీట్గా బాగా ఇచ్చారు. ఇది ఒక్కసారి ఒక బ్లౌజ్ అయితే చూపిద్దాం. ట్రిపుల్ నైన్ ఫిక్స్ కదా సార్? మళ్ళీ కాదు
మహాలక్ష్మి అంటేనే జెన్యున్ offers మేడం.
మాలాగా మళ్ళీ జోకు అని అంటారు.
జో జోక్ అలా చేయం మేడం, ఎప్పుడు చేయము.
ఇది చూడండి, ఒక్కసారి ఒక బ్లౌజ్ చూపిద్దామని.
చూడండి చూడండి,
ఇది బాగుంది అంటే వర్క్ ఓపెన్ చేసి అన్నీ బాగుంటాయండి, ఇదే అనుకోకండి. ట్రిపుల్ నైన్ ఈ చీర కొంటే బ్యాంగిల్ సెట్ కూడా ఫ్రీగా వస్తుంది.
ఇది అవును మేడం. ఈ ఒక ట్వంటీ శారీస్ మాత్రమే ఉంది. మీకు ఆన్లైన్లో పర్చేజ్ చేసుకోండి, షాప్ రీచ్ చేసైనా పర్చేజ్ చేసుకోండి. ఇమ్మీడియట్గా వీడియో చూసిన వెంటనే మాకు కాంటాక్ట్ అవ్వండి.
ట్వంటీ శారీస్ మాత్రమే, అంటే ట్వంటీ మెంబర్ ట్వంటీ మెంబర్స్ అనుకోవచ్చో లేదా ఒక్కొక్కరు రెండు మూడు తీసుకున్నా మళ్ళీ కష్టమైపోతుంది.
ట్వంటీ శారీస్ మాత్రమే. ఈ మళ్ళీ అగైన్ బ్యాంగిల్ సెట్ కలర్స్ అలా మమ్మల్ని డిస్టర్బ్ చేయకండి ప్లీజ్, నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. మళ్ళీ సైజెస్ ఏ సైజు మాకు సెట్ కాదు వీళ్ళు కూడా అడగండి, ఉన్నదానితో సర్దుకుపోండి, మా రిక్వెస్ట్ అండి.
అంతే.
Sir last offer best offer ఉండాలి. ఈ ప్రైస్ చూస్తే మీ అక్క చెల్లెలు ఒక్కొక్కరు పది పది కొనుక్కోవాలి, అలాంటి ఆఫర్ ఇవ్వండి.
సార్ మీరే కళ్ళుతిరిగి పడిపోతారు సార్.
అంతేనా?
మహాలక్ష్మి వాళ్ళతో మీరు ఆడుకున్నారు లాస్ట్ ఒక టూ వీక్స్, ఇప్పుడు
సార్ ప్రైస్ లాస్ట్ చెప్పండి సార్, నేను వీడియో షూట్ చేయాలి, చేసిన తర్వాత పడిపోతా.
చేసాక పడిపోతారా? ఇది రెగ్యులర్గా ఏ ప్రైస్ ఉండొచ్చు సార్ మీ అంచనా?
ఫిఫ్టీన్ హండ్రెడ్ ఉండొచ్చు సార్, ఫిఫ్టీన్ హండ్రెడ్ ఉండొచ్చు.
ఫిఫ్టీన్ హండ్రెడ్ ఉండొచ్చా?
మార్కెట్లో అయితే ఉంది, అందుకని చెప్తున్నాను.
ఓకే, ఇప్పుడు ఆఫర్లో ఏమి ఇద్దామంటారు?
అమ్మ టూ థౌజండ్ వన్ హండ్రెడ్ మామూలుగా ఎంఆర్పి.
ఇప్పుడు ఆఫర్లో ఏమి ఇద్దామంటారు మన అక్క చెల్లెమ్మల కోసం?
మీ అక్క చెల్లెళ్ళ కోసం ఏమి ఇస్తారు? ఫిఫ్టీన్ హండ్రెడ్ టూ ఇచ్చేయండి సార్, టూ ఇచ్చేయండి.
టూ ఇవ్వాలా? ఒక మంచి వాటర్ బాటిల్ తీసుకోండి సార్ కోసం.
అవును, కొంచెం
థౌజండ్కి టూ శారీస్.
థౌజండ్కి టూ శారీస్ ఏంటి సార్ ఇంత తక్కువ?
మేము టార్గెట్ పెట్టుకున్న ఎప్పుడైనా కూడాను మీరు ఇంకా మా దగ్గర ఆఫర్స్ అనేది అడగకూడదు. మీరు అడిగేదానికన్నా మేమే బెస్ట్ ఆఫర్ ఇస్తామనేసి.
సార్ అసలు నేను మజాక్లో మీ పేరు ధర్మవరం దానయ్య అని పెట్టినాను, కానీ మీరు ఆ పేరు నిలుపుకున్నారు సార్, నిజం చెప్తున్నాను,
సార్ ఏదైనా పేరు కోసమే కదా సార్.
రియల్ చెప్తున్నాను. అసలు అసలు చెప్తున్నాను, Lpt Market లో ధర్మవరం దానయ్య అని చెప్పేసి ఓ విగ్రహం పెట్టారు సార్.
పెట్టకండి సార్, ఇప్పుడు పెట్టకండి, నా తర్వాత పెడదురు.
సరే, అలానే ఇది వచ్చేసి ఆన్లైన్ ఫెసిలిటీ అనేది తక్కువ ఉంటుందండి.
ఇంత మంచి
షాప్ విజిట్ చేయండి, అన్ని కలర్స్ చూసుకోండి, క్వాలిటీ చూసుకోండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఖాళీ టైంలో మాత్రమే మీకు వీడియో కాల్ ఫెసిలిటీ ఇస్తాను ఆన్లైన్లో, అదొక్కటి గమనించండి.
హ్మ్. హ్మ్.
ఈసారి మాత్రం ఇది మా రిక్వెస్ట్ ఇది.
హ్మ్.
ఓకేనా?
చూస్తున్నారండి ఇంత మంచి offers అండి. అసలు సార్ అసలు ఎట్లా ఇస్తున్నా నాకు అర్థం కావట్లేదు. మార్కెట్లో two thousand five hundred, two thousand last at least offer పెట్టినా ఫిఫ్టీన్ హండ్రెడ్కి ఇస్తారు, లేదంటే థౌజండ్కి ఇస్తారు. కాకపోతే సార్ చూడండి థౌజండ్కి టూ శారీస్ ఇస్తున్నారు.
Two sarees.
ఎంత తక్కువ అంటే మీరే చూడండి, నేను చెప్పడం కాదు, మీరు ఇన్ని షూ అంటే వీడియోస్ చూస్తూ ఉంటారు, మనం ఇన్ని పోస్ట్ చేస్తుంటాం, ఎవ్వరు ఇంత తక్కువ అయితే ఇవ్వలేదండి. సార్కే ఈ ఆఫర్ కానీ ఇవన్నీ గ్రేట్ సార్. మీరు
thank you sir. మా అక్క చెల్లెమ్మలు హ్యాపీగా ఉంటే మేము కూడా హ్యాపీగా ఉంటాం.
హ్యాపీ కాదు సార్, చెప్తున్నాను కదా, వచ్చిన వాళ్ళు మీరు ఎందుకు ఇంత తక్కువ ఇస్తారు? మీరు వెయ్యి రూపాయలు అంటే సార్ పదిహేను వందలు తీసుకోండి sir, please sir please sir అని ఇంకో ఐదు వందలు ఎక్కించిపోతారు. అలాంటి ఆఫర్
ఇయర్లీ వన్ టైం అనేది కంపల్సరీ మా దగ్గర నుంచి ఇలాంటి offers అనేది కంపల్సరీ ప్రొవైడ్ చేస్తుంటాను సార్ ఇప్పటి నుంచి నేను.
చూస్తున్నా కండి సార్ అసలు మహాలక్ష్మి సిల్క్స్ అంటే ఒక బ్రాండ్ క్రియేట్ చేసినారు. ఎంత మంచి స్టాక్ మీద మనకి ఎన్ని offers ఇస్తున్నారు చూస్తున్నారు కదా. ఎందుకంటే ఇయర్ ఎండింగ్ అందరు ఏదో ఎక్స్పెక్ట్ చేస్తుంటారు, అందుకని చెప్పేసి ఇంత తక్కువ ప్రైస్కు నైంటీ నైన్ రూపీస్కి టాప్ ఇచ్చినారు, టూ ఫిఫ్టీకి డ్రెస్ ఇచ్చినారు, థౌజండ్కి త్రీ శారీస్ ఇచ్చినారు, ప్లస్ మంచి మంచి వర్క్ శారీస్ త్రిబుల్ నైన్కి ఇచ్చినారు, ప్లస్ వాటితోనే మనకి బ్యాంగిల్స్ ఇస్తున్నారు, ప్లస్ థౌజండ్ రూపీస్కి ఇంత బ్యూటిఫుల్ శారీస్ ఇస్తున్నారు.
ట్రిపుల్ మళ్ళీ బ్యాంక్.
ఇంకేం కావాలండి? ఇంత మంచి offers ఇచ్చినందుకు మన coloursoflife subscribes తరపున మన ధర్మవరం దానయ్య సార్కి చాలా చాలా thanks చెప్తున్నామండి. ఇలా ఇలాంటి offers మీరు ముందు ముందు చాలా ఇవ్వాలని చెప్పేసి మా coloursoflife subscribe తరపున మేము కోరుకుంటున్నాం సార్.
అందరికీ మేము కూడా thanks చెప్తున్నా అండి. తప్పకుండా సార్, తప్పకుండా.
Thanks sir, thanks very much అండి.
Thank you sir.
Thanks very much for watching this video.